లక్ష్మీ దేవి ఎలా జన్మించిందో మీకు తెలుసా? ఒకసారి ఇంద్రుడు ఐరావతం మీద స్వర్గానికి వెళ్తుండగా అదే మార్గంలో వెళ్తున్న దుర్వాస మహర్షి చూసి గౌరవంతో నమస్కరించి తన మెడలో ఉన్న పూలమాలను తీసి ఇంద్రుడికి వేశాడు. కానీ ఇంద్రుడికి చాలా గర్వం కదా, పూలమాలను నీచంగా చూసి ఆ పూలమాలను తీసి తన వాహనం అయిన ఐరావతంకి వేస్తాడు. దుర్వాస మహర్షికి ముందే చాలా కోపం ఎక్కువ కదా. ఇలా ఇంద్రుడు అవమానించడం చూసి కోపంతో, ఓ ఇంద్రదేవ, నీకు గర్వంతో కళ్ళు మూసుకుపోయాయి కదా, నీ భోగభాగ్యములన్నీ పోయి నీ శక్తి మొత్తం నశిస్తుంది, అలాగే నీకు సుఖం ఆనందం ఉండదు అని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే బలి చేతిలో ఇంద్రుడు తన రాజ్యం మొత్తాన్ని కోల్పోతాడు. ఇంద్రాది దేవతలు అందరూ విష్ణువును వేడుకుంటారు. పాల సముద్రాన్ని చిలికి వచ్చే అమృతాన్ని తాగండి, మీ శక్తులన్నీ మీకు వస్తాయి అని విష్ణువు సలహా ఇస్తాడు. అలా రాక్షసులు దేవతల మధ్య జరిగిన సముద్ర మథనంలో అనేక రకములు అయిన వస్తువులు, శక్తులు, జీవులు అండ్ విషం వచ్చాయి. అందులోనే నుండే లక్ష్మీదేవి కూడా వచ్చి విష్ణువును చూసి ప్రేమలో పడి వివాహం చేసుకుని మన ధనానికి దేవత అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే జై లక్ష్మీదేవి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మన OUR TV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి.